మా వాళ్ళందరూ మంచుకున్నారా? నేను మంచుకున్నా. ఇవాళ అయితే అమ్మ పొయ్యి కాడ మంచి కూర వండుతుంది. మంచి కూర అంటే కమ్మగా ఉంటుంది. ఒక బుక్క ఎక్కువనే తింటాం. ఇదివరకు వీడియోలో కూడా చెప్పినా కదా, బుక్క ఎక్కువనే తింటామని. అదేవిధంగా మంచి కూర వండుతున్నా. ముందుగానైతే పొయ్యి కాడికి పోదాం పండి. ముందుగానైతే పొయ్యి అంటు పెట్టిన, పొయ్యి అంటు పెట్టి నీ బియ్యం అయితే పెట్టుకుంటాను. రెండు సార్లు కడుగుతా. బియ్యం అయితే కడిగిన రెండు సార్లు బియ్యం పెడతానా. అరకిలో టమాటాలు అయితే తీసుకున్నా. అరకిలో టమాటాలను ఇగో ఇది వరకు కడిగిన మళ్ళీ కడుగుతానా, నీళ్ళల్లో వేసిన. చిన్న టమాటా తెచ్చిన. పొయ్యి మీద అన్నం అయితే అవుతుంది. టమాటాలు అయితే మంచిగా రెండు సార్లు శుభ్రంగా కడిగి తొడిమెలు తీసి నీళ్ళు వారబోసి మళ్ళీ ఇంట్లో పెట్టుకున్నా. ఇప్పుడు కోస్తా వాటిని. ఈ టమాటాలకు ఇగో ఒక ఐదు, ఓ రెండు పెద్దవి, మూడు చిన్నవి మిరపకాయలు తీసుకున్నా. ఒకటి చిన్నది ఉల్లిగడ్డ తీసుకున్నా. టమాటా కూరలకు టమాటాలు ఏది వేసి వండినా టమాటాలల్లా ఉల్లిగడ్డ బాగా వేసుకోవద్దు. ఉల్లిగడ్డ బాగా వేసుకుంటే పుల్ల పుల్లగా ఉండదు కూర. అట్లా పోసుకు వేసుకునేటట్టు చిన్న ఉల్లిగడ్డ వేసుకోవాలి. మీరు అంటే చూడండి, మీకు అమ్మ చెప్పింది నిజమవుతుంది. టమాటా కూరల టమాటాలు ఏది వేసి వండుకున్నా ఉల్లిగడ్డ మాత్రం అటు టమాటా వండుకున్నా, టమాటాలు ఇంకేదన్నా కలిపి వండుకున్నా టమాటా కూరలకు మాత్రం ఉల్లిగడ్డ ఎక్కువ వేసి వండుకోవద్దు, మంచిగా ఉండదు, రుచి ఉండదు. టమాటాలు అయితే కోసిన, ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు కోస్తాను. టమాటాలు పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డ అయితే కోసి పెట్టుకున్నా. అన్నం అయితే అవుతుంది. అన్నం అయింది, తింటుతానా. ఇక రొయ్యలను టమాటాలు వండుతాను, మంచిగా అవుతుంది. మసాలా వేసి దగ్గరికి వండుతా, కమ్మగా ఉంటుంది. చాలా రోజులు రొయ్యలు టమాటాలు వండుకోక. రొయ్యలను అయితే వేయించుతా ఫస్ట్. షటాక్ అంటే పుత్తాను ఎక్కువనే అవుతాయి. ఇక షటాక్ అంటే దీనికి కొలత గిల్త ఏముండదు, ఎన్ని వేసుకుంటే కానీ వేసుకోవచ్చు. కొద్దిగా బాగా తినాలి అనుకున్న వాళ్ళు నేను ఎక్కువ వేసుకోవచ్చు, మంచిగా బుక్కకొకటి. ఏదో అట్లా వాసన కానీ ఏదో మనిషికో రెండో ఒకటో రావాలని అనుకున్న వాళ్ళు ఇన్ని వేసుకుంటారు. ఓ షటా షిటాకు తెచ్చుకొని ఓ మూడు పూటలు నాలుగు పూటలు కూడా చేసుకుంటారు వీటిని. అట్టి టమాటా రొయ్యలు, వంకాయ రొయ్యలు, ఎండిపోయిన వంకాయ వరుగులు, ఎండిపోయిన టమాటా వరుగులు అందులో వేసుకొని కూడా వండుకుంటే మంచిగా ఉంటుంది. రొయ్యల పులుసు కూడా పెట్టుకుంటే కూడా మంచిగా ఉంటుంది. రొయ్యలు చింత చిగురు టమాటా, రొయ్యలు చింత చిగురు వంకాయ ఎండిన వరుగులు వంకాయలు వండుకుంటే మంచిగుంటాయి. ఇవి మనకు ఎన్ని వేసుకోవాలనుకుంటే గన్ని అందులకు సరిపోను. ఓ నాలుగు ఎక్కువ వేసుకోవాలనుకుంటే ఎక్కువ, తక్కువ వేసుకోవాలనుకుంటే తక్కువ. ఇవైతే మా అమ్మ అయితే అప్పుడు మీ చిన్నపిల్లగాళ్ళ అప్పుడు ఓ సెటాకన్ని తెచ్చి ఓ వాటిని ఐదారు సార్లు చేసేది. అట్లా వాసనకు కమ్మగా ఇంత బుక్కెడంత అన్నం తినాలని అనుకొని వాసనకు మనిషికొక్కటి రెండు వచ్చేది ఎత్తుకంగా ఎత్తుకంగా కూరల. ఇవైతే వేస్తాను నేను ఇప్పుడు వేస్తాను వీటిని. ఇంకా తోకలు అవి మన అది మూతులు అవి తీసిన కాళ్ళు. కొందరు అయితే అవి తీయకుండా అట్లనే వండుకుంటారు. నేనైతే తీస్తా, ఎందుకో కొద్దిగా చూడడానికి ఆ కాళ్ళు తలకాయ చూస్తే కొద్దిగా మంచిగా అనిపించి తినంగా. ఇట్లా అయితే ఇక మంచిగా తినచ్చు, ఏ అనుమానం లేకుండా. రొయ్యలు వేగినాయి, దించుతానా. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ పొట్టు తీసుకుంటాను కూరలకు. అల్లం వెల్లిగడ్డ పొట్టు తీసిన ఇది పక్కా పెట్టుకుంటాను. ఇప్పుడు కొన్ని మెంతులు అది చేసి కాలుతానా. మెంతులు కాలినాయి. వెనక చీరి మంచిగా బూడిద లేకుండా శుభ్రంగా చేసుకుంటా. జీలకర్ర జీలకర్ర మెంతులు కాలినాయి, పక్కా పెట్టుకుంటానా. ఇప్పుడు కొన్ని ధనియాలు, జీలకర్ర మెంతులు ధనియాలు కాల్చిన మంచిగా శుభ్రంగా జరిగిన ఇందులో ఏమి లేకుండా చేసిన ఈ పక్కా పెట్టుకుంటా. ఇప్పుడు ఇక ముందుగానైతే కూర పొయ్యి తెస్తా. కూర పొయ్యి తేయాలంటే అల్లం వెల్లిగడ్డ కావాలి కదా, అందుకని ముందుగా ఇది నూరుతాను. ఇది నూరినాక మళ్ళీ దాన్ని కడుక్కొని శుభ్రంగా తుడిచి కొద్దిగా పదనారినాక కూర ఉడుకుతా అంటే జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి వేయచ్చు. అల్లం వెల్లిగడ్డ నూరిన ఇగో ఇప్పుడు కంచులు పెడతాను. ఇక రొయ్యలేంచిందే మళ్ళీ తీసి దీన్ని శుభ్రంగా కడిగి పెడతాను. కంచుడు కాలింది, నూనె వస్తాను. నూనె కాలింది, జీలకర్ర ఎత్తాను, పచ్చిమిరపకాయ వక్కలు, ఉల్లిగడ్డ వక్కలు శుభ్రంగా కడిగి పెట్టుకున్న కళ్యామాకు, పసుపు. ఇప్పుడు వేయించిన రొయ్యలల్లో ఇంత దొడ్డుప్పు ఎత్తాను. కొంచెం దొడ్డుప్పు వేసి నీళ్ళు పోసి కడుగుతాను. ఎంబడే ఎత్తాను. నూనె అల్లం ఎత్తాను. ఇప్పుడు టమాటా వక్కలు ఎత్తాను. కొద్దిగా ఉప్పు ఎత్తా ఇంట్లో.
ఎక్కువ తక్కువ ఉంటే తప్పకుండా ఇంకొద్దిగా వేసుకోవాలి. ఇక మంచిగా మగ్గుతుంది. మూత పెడతా. టమాటా వక్క మగ్గింది. ఇప్పుడు కారం ఎత్తా. ఇలా సరిపడా కారం ఎత్తా. కొద్దిగా ఇవి తుకుటు కారాలు. మూత పెడతా. మళ్ళా కారం వేసిన కదా, కారం పట్టింది ముక్కకు. ఇప్పుడు కొద్దిగా ఎసరు పోస్తా ఇందులో. మంచిగా ఉడకని. ఇది ఉడికేదాకా ఇంతకుముందు జీలకర్ర మెంతులు ధనియాలు కాల్చి పెట్టుకున్నా కదా, ఇది కొంచెం తుకతు కుడుకుతా అంటే అవి దంచి ఇందులో ఎత్తా. జీలకర్ర మెంతుల పొడి అయింది. ఈ జీలకర్ర మెంతుల పొడి చిప్పలకి ఎందుకు ఎత్తుడు ఉడకంగా వేసేదేనా, ఇది ఎత్తనే ఉన్నా ముందుగా. మళ్ళీ మూత పెడతా. అది ఉడికేదాకా ఇప్పుడు ధనియాలు దంచుకుంటా.
ఇగో ఈ లవంగాలు ఒక నాలుగు ఎత్తన్నా, ఈ ధనియాలలోనే వేసి దంచుతా. లవంగాలే ఎత్తాను, ఏం ఎత్తలేను ఇక. ఇలాచి దాల్చిన చెక్క ఏది ఎత్తలేను లవంగాలు. ధనియాల పొడి కూడా అయింది. నాలుగు లవంగాలు వేసి దంచిన. మంచిగా దగ్గర పడ్డది కూర. ఉడికింది టమాటా రొయ్యలు దగ్గరికి ఇట్లా ఉడికించుకుంటే కమ్మగా ఉంటుంది కూర. ఆ రోజు వట్టి చేపల కూర వండినా అట్లా మంచిగా కొద్దిగా వేసుకుంటే ఇంత అన్నం తినచ్చు. మంచిగా ఉడికింది కూర. టమాటా రొయ్యలు ఇట్లా దగ్గరికి అనుకుంటే కమ్మగా ఉంటుంది. ఇక పులుసు రొయ్యల పులుసు అని అంటే అది వేరే. ఇక ఈ టమాటా రొయ్యలు వండుకున్నప్పుడు కూడా టమాటాలు పెద్ద తోలు మందం ఉంటాయి. ఆ టమాటాలు రొయ్యలు వండుకున్నప్పుడు రెండు రవ్వలు చింతపండు రవ్వలు వేసుకోవాలి, పుల్ల పుల్లగా ఉంటుంది. చూడు ఇలా టమాటా పక్క కనబడుతుంది, పక్క పక్క మెత్తగా ఉడికింది, గుజు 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 ఉడికింది. ఈ పుల్లటి టమాటాలు చిన్న టమాటాలు, ఈ టమాటాలు వండుకున్నప్పుడు చింతపండు రవ్వలు వేయని అవసరం లేదు. కొత్తిమీర ఎత్తన్నా, ఇక దించుతా కూర. అన్నం అనుకున్న రొయ్యలు టమాటాల కూర అయితే అయింది. ఇక అన్నం తింటానా. ఇట్లా దగ్గరకుంటే కమ్మగా ఉంటుంది కూర.
మంచిగా ఉంటుంది దగ్గరకు వండుకుంటే రొయ్యలు. ఇగో రొయ్యలు కూడా పోసుకెత్తే ఇగో ఇరిగిపోవు, ఇట్లనే ఉంటాయి రొయ్యలు. ఈ రొయ్యలు మంచిగా ఇవి ఒక్కొక్కటి పెట్టుకొని మంచిగా ఉప్పు కారం తగ్గట్టు ఉంటుంది, మంచిగా తినచ్చు. రెండు పూటలు తినచ్చు, ఒకరోజు తినచ్చు ఇది మొత్తం. సరేనా మరి? ఈ అమ్మ చేసిన కూర, ఈ రొయ్యల టమాటాల కూర, ఈ అన్నము, ఈ పొయ్యి కాడ అమ్మ చేసిన వంటకాలు మీకు నచ్చేది ఉంటే మీరు షేర్ చేయండి మీ చుట్టాలకు, మీ బంధువులకు, మీ దోస్తులకు, మీ తెలిసిన వాళ్ళకు. నాకు లైక్ చేయండి. ఈ రొయ్యల టమాటాల కూర నచ్చేది ఉంటే నాకు కంపల్సరీ లైక్ చేయండి. మరి ఉంటా.